హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ఇంద్రధనస్సు, పల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు రచించారు. మన లిజనర్స్ అందరికీ ఒక చిన్న మనవి. నవల వినేటప్పుడు మీకు కొన్ని లింక్స్ కనపడతాయి. వాటిలో ఏ ప్రోడక్ట్ అయినా మీకు నచ్చితే త్రూ లింక్ ద్వారా బై చేయగలరు. అది మాకు ఉపయోగపడుతుంది. Thank you. ఇక నవలకు వెళ్ళిపోదాం. వేకువజాము రైలుకు ఉమాపతి బావొస్తాడని తెలియగానే శారదకు ఆ రాత్రి నిద్ర రాలేదు. అనేక రకాల భావాలు, మంచివి చెడ్డవి, తీయనివి చేదువి, తెరలు తెరలుగా ఆ లేత మనసులోకి తొంగి చూడడం ప్రారంభించాయి. తెల్లవారి తెల్లవారకముందే ఉమాపతి బావొస్తాడు. వచ్చి రాకముందే తన కోసం వెతుకుతాడు. తాను కని కనపడకముందే ఎవ్వరూ చూడకుండా తనకేదో ఇస్తాడు. తాను ఎన్నోసార్లు తీసుకోకూడదు అనుకుంది. కానీ ఉందిగా అమ్మ మారెమ్మ, ఏ తలుపు సందులో నుంచో తీసుకోమని సైగ చేస్తుంది. తాను తీసుకుంటుంది. బావ వెళ్ళగానే అమ్మొచ్చి బుద్ధిలేదు అంటుంది. ఎవరికి? తన ప్రశ్న. నీకే, లేకుంటే నాకనుకున్నావా? అవునన్నట్లుగా తను తల ఊపుతుంది. ఆకలిగొన్న పులిలా చూసి ఆమె వెళుతుంది. బావొచ్చిన ఐదు నిమిషాల్లో మామూలుగా జరిగే తతంగమిది. శారద రాత్రల్లా ఇలా ఆలోచిస్తూనే ఉంది. అందులో అది పుష్యమాసపు రాత్రి. పుష్యమాసంలో పగలు ఎంత కురచో రాత్రంత పొడుగు. శారద ఎంత ఆలోచించినా ఆ రాత్రి తరగలేదు. శారద ఏమీ తోచక తలుపు తీసుకుని పెరట్లోకొచ్చింది. తలుపు తీసి తీయగానే చలిగాలి కొరడా కొసలా తాకింది. శారద శరీరంతో పాటు మనసు కూడా జిల్లుమంది చలిగాలి తాకిడికి. కొంగు తీసి బాగా కప్పుకుని పెరట్లోకొచ్చింది. పెరట్లో ఉన్న సన్నజాజి పందిరిని పొగమంచు కౌగులించుకుంది. ఎత్తుగా నిల్చున్న బాదం చెట్టు మీద చీకటి కుండపోతగా కురుస్తోంది. ఉమాపతి విషయంలో శారదకు ద్వంద్వాభిప్రాయాలున్నాయి. ఉమాపతి బావకేం తక్కువ అని ఒక్కోసారి ఆలోచిస్తోంది. అవును, ఏం తక్కువ? అందం ఉంది, ఆస్తి కాస్తో కూస్తో ఉంది, తనంటే ఆకర్షణుంది. మామూలుగా ఈ మూడు లక్షణాల కోసమే వెతుకుతుంది ప్రతి స్త్రీ. ఉమాపతిలో ఈ మూడు ఉన్నా శారదకు కావలసిందేదో లేదు. ఆలోచనల్లో మునిగి తేలుతున్న శారదను ఆ ఎముకలు కొరికే చలి ఏమీ చేయలేకపోయింది. అలాగే ఆలోచిస్తూ చాలాసేపు బాదం చెట్టు మొదట కూర్చుంది. కాసేపటికి ఆలోచనల వేడికి శారద మనసు వేడెక్కిపోయింది. లోపలికెళ్ళి పడుకుందామని లేచింది. తలుపు గడియవేసి పడుకుందే గాని నిద్ర రాలేదు. కాలం నత్తనడక నడుస్తోంది. ఆలోచనలతో అలిసి అలాగే కునికింది శారద. శారదకు మెలకువ వచ్చేసరికి దాదాపు నాలుగు గంటలయింది. ఇంట్లో అంతా లేచి హడావిడిగా తిరుగుతున్నారు. శారద అలాగే పొరుపు మీద కూర్చుంది. ఏంటి అలా కూర్చున్నావు? లేలే, మొహం కడుక్కుని మంచి బట్టలు కట్టుకో రత్తమ్మంది.
శారదకు నవ్వొచ్చింది. రత్తమ్మ కోపంగా చూసి వెళ్ళిపోయింది. శారదకు అప్పుడు జ్ఞాపకం వచ్చింది, మరి కాసేపట్లో ఉమాపతి వస్తాడని. ఎందుకో ప్రశాంతంగా హాయిగా ఉన్న శారదకు మనసు అదో రకంగా మారిపోయింది. లేచి మొహం కడుక్కుని కొంగుతో తుడుచుకుంటూ వంటింటి దగ్గరకు వచ్చేసరికి సుందరమ్మ పిలిచింది. శారదా, ఇలారా, కాఫీ తాగుదుగాని. కాఫీ అప్పుడే చేసావత్తయ్యా అంది శారద. చెయ్యకపోతే ఎలాగమ్మా, వస్తున్నాడుగా మన అలంకార విద్యార్థి. శారద కాఫీ తాగింది. ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి మీ మామయ్యకివ్వు. కాఫీ లోటా తీసుకుని వరండాలోకి వెళ్ళింది శారద. విశ్వనాథం గారు స్తంభానికి ఆనుకుని కూర్చున్నారు. ఇదిగో మావయ్య కాఫీ. అప్పుడేనా అమ్మా? అత్తయ్య చేసింది మావయ్య. లోపల నుంచి రత్తమ్మొచ్చింది. విశ్వనాథయ్య గారు కాఫీ తాగుతున్నారు. ఒరే విశ్వనాథం, స్టేషన్కి బండి పంపావా? ప్రశ్నించింది రత్తమ్మ. పంపాను. ఐదు గంటల పైగా కావస్తోంది, ఇంకా రాలేదేం మరి? ఏమో, రైలు లేటా? ఉండొచ్చు. మద్రాసులో మనవాడు బయలుదేరినప్పుడు టెలిగ్రాము. అదో మువ్వల శబ్దం వినిపిస్తోంది. ఏమేం శారదా, శారదా, ఏది ఇది ఎక్కడికెళ్ళింది? సుందరా, ఉమాపతి వచ్చాడే. ఉమాపతి, సుందరా, సుందరా. మువ్వల శబ్దం దగ్గరైంది. మంచు తెరలను చీల్చుకుంటూ బండి ముందుకొచ్చి ఇంటి ముందు నిలిచింది. తలకు కట్టుకున్న మఫ్లరు విప్పుకుంటూ ఉమాపతి బండి దిగాడు. బాగున్నావటయ్యా అల్లుడు అంది రత్తమ్మ. ఉమాపతి చిరునవ్వు నవ్వాడు. రత్తమ్మ శారద కోసం వెతికింది, కానీ కనపడలేదు. లోలోపలే శారదను తిట్టుకుంది. బాగున్నారా నాన్న? అమ్మా నువ్వు? బాగానే ఉన్నాం అంది సుందరమ్మ. ఉమాపతి లోపలికి వెళ్ళాడు. పాలేరు సామాన్లు లోపల పెట్టాడు. శారద గదిలో నుంచి అంతా చూస్తోంది. రత్తమ్మొచ్చి నాలుగు వడ్డించి కాఫీ లోటా ఇచ్చి ఉమాపతికి ఇచ్చి రమ్మంది. నాకదొక రకంగా ఉంటుంది అంది శారద. ఏంటి మాయరోగం, వెళ్ళు. కుక్కిన పేనుల కాఫీ లోటాతో బయలుదేరింది శారద. శారద వెళ్ళేసరికి ఉమాపతి ముఖం తుడుచుకుంటున్నాడు. చేతిలో కాఫీ లోటాతో నిలబడింది శారద. ఉమాపతి తలెత్తి చూశాడు. అతని గుండె ఒక్కసారి జల్లుమంది. మొదట శారదను పోల్చుకోలేకపోయాడు. ఎవరు నువ్వు? రంభవా, మేనకవా, తిలోత్తమవా, లేక భూచారి నిర్జన కాంతవా? కాఫీ. దేవకన్యలు కాఫీ తాగరు, అమృతం తప్ప. అది అమృతమేనా? కాఫీ లోటా అందుకున్నాడు ఉమాపతి. చుట్టూరా చూసి శారదను గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. అతడి బాహుబంధంలో నుండి తప్పించుకుని శారద పొరుగెత్తింది. గదిలోకెళ్లి కూర్చునేదాకా మనసు కుదుట పడలేదు. దేహం కొట్టుకుంటోంది. ఒడిలో చేతులుంచుకుని అలాగే గొంతు కూర్చుంది. సుందరమ్మొచ్చి ప్రశ్నించే వరకు తనకే తెలియని స్థితిలో ఉంది శారద.
అత్తయ్య, బావ నన్ను బలవంతంగా ముద్దు బావురుమంది శారద. ఉమాపతే, ఏంటి సంగతి? లోపలికొచ్చారు విశ్వనాథయ్య గారు. ఏమీ లేదు అంటూ పెరట్లోకి వెళ్ళింది సుందరమ్మ. శారదకేసి అలాగే చూస్తూ నిలబడ్డారు విశ్వనాథయ్య గారు. విశ్వనాథయ్య గారి కుటుంబానికి రొంపిచెర్ల ప్రాంతంలో ఏడేడు పద్నాలుగు గ్రామాల్లో పేరుంది. విశ్వనాథయ్య గారి తాత సుబ్బావధానులు గారు యాగం చెయ్యకపోయినా వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా చదువుకున్నారు. వారికి వాక్శుద్ధుందని, వారి తిట్టు శాపంగా తగులుతుందని ఆ కాలంలో అనుకునేవారు. సుబ్బావధానులు గారికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. కొడుకు పేరు రామనాథయ్య, అంటే విశ్వనాథయ్య గారి నాన్నగారు. ఆయన కాలంలో వారింట్లో శాస్త్రాధ్యాయం మూలపడిపోయింది. ఆయనకు గ్రామ రాజకీయాలు, కక్షలు శాస్త్రాల కన్నా ఎక్కువైపోయాయి. కుటుంబానికున్న మంచి పేరు చెడ్డ పేరుగా మార్చేశాడాయన. ఆయనకిద్దరే సంతానం, ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు విశ్వనాథయ్య, కూతురు రత్నమ్మ. రామనాథయ్య గారికి బిడ్డల మీద మాత్రం చాలా ప్రేమ ఉండేది. తన కొడుకు బాగా చదివి లాయరై ఆ వైపు గ్రామాలన్నింటినీ తన వేళ్ల సందుని ఇరికించుకుని వీధిలో అరుగు మీద కూర్చుని మధ్యస్థాలు తీరుస్తుంటే చూడాలని వారికి ఉండేది. బిడ్డల మీదున్న ప్రేమ ఆయనకు ఆస్తిపాస్తుల మీద ఉండేది కాదు. వారు కులానికి బ్రాహ్మణులైన వారి కుటుంబం ఏనాడు వృత్తి చేత బ్రాహ్మణులు కారు. వారి వృత్తి ఏనాడు వ్యవసాయమే. తన కులవృత్తిని రామనాథయ్య గారు పూర్తిగా విసర్జించారు. వారిది బాపన సేద్యం, బత్తెంచేటు. ఉత్తర చూసి ఎత్తర గంప అయింది. విశ్వనాథయ్య గారు మెట్రిక్ పాస్ అయి మదనపల్లి కాలేజీలో చేరడానికి వెళ్లారు. ఆనాడు ఈ ప్రాంతానికి అంతా ఒక్క మదనపల్లిలోనే ఉండేది కాలేజీ. అనంతపురం, కర్నూలు, కడప ప్రాంతాల నుంచి కూడా మదనపల్లె కాలేజీకి విద్యార్థులు వచ్చేవారు. ఆ కాలంలో మదనపల్లె కాలేజీలో చదవడమే ఒక గొప్ప. విశ్వనాథయ్య గారు కాలేజీలో చేరే వరకు వారికి రొంపిచెర్ల, చెల్లెల్నిచ్చిన పీలేరు తప్ప మరొక ఊరు తెలియదు. కాలేజీ వాతావరణం, విద్యార్థుల ఆలోచన పద్ధతి, నాటి బ్రిటిష్ ప్రభుత్వ విధానం, అతను చదివిన పుస్తకాలు అతనిలో ఒక కల్లోలాన్ని రేపాయి. అతనిలో పాతుకుపోయిన కొన్ని విశ్వాసాలను కూకటి వేళ్లతో లాగి పారేశాయి. తన కాలేజీ రోజులను గురించి చెబుతూ విశ్వనాథయ్య గారు ఈనాటికి ఒక సంఘటనను గురించి చెబుతారు. ఒకరోజు విశ్వనాథం మదనపల్లి నుంచి దిగాడు. మనవడి మూతి మీద తల్వార్ కట్ట మీసాలను చూసిన సుబ్బావధానులు గారు అగ్గిరాముడైపోయారు. మనవణ్ణి పిలిచి అడిగారు, ఏమిట్రా బడవా మూతి మీద మీసాలు? విశ్వనాథం జవాబు చెప్పలేదు. మీసాలు తీయించి స్నానం చేసే వరకు విశ్వనాథాన్ని ఇంట్లోకి రానివ్వలేదు. సుబ్బావధానులు గారు అంతటి చండశాసనుడు. విశ్వనాథం కాలేజీలో పూర్తిగా మారిపోయాడు.
తన కూడా చదువుతున్న వాళ్లలో ఓబుల్ రెడ్డి అని కర్నూలు జిల్లా విద్యార్థి ఒకడుండేవాడు. అతడు విపరీతమైన ఆవేశి. అతనికి కోపం వచ్చిందంటే ప్రళయ రుద్రుడైపోయేవాడు. తెల్లవాణ్ణి చూస్తే చాలు వాడి రక్తం కళ్ళ చూస్తాను అనేవాడు. బ్రిటిష్ ప్రభుత్వం పేరు చెబితే చాలు అతని మాటల్లో కళ్ళల్లో నిప్పులు కురిసేవి. అతడి నేస్తం వల్ల చదువులకు దూరమై రాజకీయాలకు దగ్గరయ్యాడు విశ్వనాథం. అంతటితో అతని జీవితగతి మారిపోయింది. పూర్తిగా రాజకీయవాదైపోయాడు. తన కొడుకేదో లాయరై ఊళ్ళు ఏల్తాడనుకుంటే అతడు ఇలాగైపోయినందుకు చాలా విచారపడ్డారు రామనాథయ్య గారు. కాలేజీలో ప్రారంభమైన రాజకీయ జీవితం నిరాటంకంగా సాగింది. పెళ్లి చేస్తే కొడుకు ఇంటి పట్టున పడుంటాడు అనుకుని రామనాథయ్య గారు కొడుక్కి పెళ్లి చేశారు. లాభం లేకపోయింది. ఈ పదిహేనేళ్లలో విశ్వనాథయ్య పాల్గొనని సభలు లేవు, చేయించని సమ్మెలు లేవు, కలుసుకుని మాట్లాడని నాయకులు లేరు, స్థాపించని సంఘాలు లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే చిత్తూరు జిల్లా రాజకీయ సౌధానికి విశ్వనాథయ్య ఒక స్తంభమైపోయారు. కానీ రాజకీయాలు అతి ప్రమాదకరమైనవి. అందులో పైకి రావాలంటే ఒక్క ఆత్మశుద్ధి చాలదు, మరింకెన్నో కావాలి. అవి విశ్వనాథయ్యకు లేవు. అందులోనూ రాజకీయాలు ఏనాడు మధ్యతరగతి కుటుంబీకునికి అచ్చిరాలేదు. రాజకీయాల్లో పైకొచ్చిన వాళ్ళు లక్షాధికారులు. విశ్వనాథయ్య రాజకీయాల్లో పైకి రాలేకపోయారు. వర్కర్గా చేరిన విశ్వనాథయ్య పదిహేనేళ్ల తర్వాత కూడా వర్కర్గానే మిగిలిపోయాడు. కానీ అతనికున్న ఆస్తి యావత్తూ హరించుకుపోయింది. ఈ పదిహేనేళ్లలో అనేకమైన మార్పులొచ్చాయి. ముప్పై ఏడులో కాంగ్రెసు మంత్రివర్గాలు ఏర్పడ్డాయి. రెండేళ్లు తిరక్కముందే రాజీనామాలిచ్చాయి. ఆంధ్ర కేసరి ప్రకాశం చెన్నపట్నంలో తుపాకీకి గుండె చూపాడు. తెలుగువాడి గుండె దిటవు చూసి తెల్లవాడి గుండె జల్లుమంది. నలభై రెండులో దేశమంతటా విప్లవ జ్వాల వ్యాపించింది. విశ్వనాథం గారు అరెస్ట్ అయ్యారు. రామనాథం గారు కొడుకు జైల్లో ఉండగానే చనిపోయారు. నాలుగు నెలల తర్వాత తిరిగొచ్చిన విశ్వనాథయ్య గారు తండ్రి మరణానికి కన్నీరు మున్నీరుగా విలపించారు. భార్యను చూసేసరికి విశ్వనాథయ్య గారు కడుపు చెరువైపోయింది. తినడానికి తిండి కరువై, మనసుకు శాంతి కరువై, కంటికి నిద్ర కరువై ఆవిడ ఎముకల పోగైపోయింది. నలభై ఏడులో స్వరాజ్యం వచ్చింది. స్వాతంత్ర దినం రొంపిచర్లలో బ్రహ్మాండమైన సభ జరిగింది. చుట్టుపట్ల పది మైళ్ళ నుంచి జనం మహదానందంగా వచ్చారు. ఎడ్ల బండ్లకు ప్రభలు కట్టుకుని వచ్చారు. మేళ తాళాలతో నాట్యం చేసుకుంటూ వచ్చారు. ఆనాడు రొంపిచర్ల గ్రామం ఒక పెళ్లి పందిరైపోయింది. ఆనాటి సభకు విశ్వనాథయ్య గారు అధ్యక్షులు. అదే వారి జీవితంలో మరువలేని సంఘటన. స్వాతంత్రం రాగానే విశ్వనాథయ్య గారు స్నేహితులకు పనికిరాని వారయ్యారు. వారి పదవులు, స్వార్థం ఇవేగాని విశ్వనాథయ్య గారు వారి కళ్లకు ఆనలేదు. బట్టల మీద దుమ్మును దులిపేసినట్లుగా, పాత చొక్కాను విసిరేసినట్లుగా, తెగిపోయిన చెప్పును వదిలేసినట్లుగా వదిలేసి నాయకులు విశ్వనాథయ్య గారిని విసర్జించారు. ఈ విషయాన్ని అర్థం చేసుకున్న విశ్వనాథయ్య గారు రాజకీయాల నుంచి నిష్క్రమించారు. ఏనాడు జీవితానికి గుడ్డిగవ్వంత విలువని విశ్వనాథయ్య గారు దానికంటే మించింది లేదనుకున్నారు. కానీ జీవితం విలువను వారు గుర్తించేసరికి చాలా ఆలస్యమైపోయింది.
అందరూ కొన నిరాకరించిన తుమ్మతోపు చేను మినహా భూమి లేదు. సుందరమ్మ మెడలో ఉన్న తాళిబొట్టు మినహా కొంపలో బంగారం లేదు. తుమ్మతోపు మిట్టను రాయి కంపా కొట్టించి సరిచేయించారు. అందులో ఒక పాడుబడ్డ గూడుగుంతను బాగు చేయించారు. రాజకీయాలకు స్వస్తి చెప్పి ఊరి పెత్తనాలకు భరతవాక్యం పలికి శ్రద్ధగా సేద్యంలోకి దిగారు విశ్వనాథయ్య గారు. విశ్వనాథయ్య వద్ద రాజకీయాలు నేర్చుకున్న వాళ్ళంతా చిన్న పెద్ద నాయకులైపోయారు. కొందరు ఆఫీసర్లైపోయారు. తెల్లవాణ్ణి చూస్తే అగ్గిరాముడైపోయి వాణ్ణి నడి రోడ్లో చీల్చేస్తానన్న ఓబుల్రెడ్డి తెల్ల గవర్నమెంట్ ఉద్యోగై డిప్యూటీ కలెక్టర్ అయిపోయాడు. రొంపిచర్లకు రెండు మూడు సార్లు అతడొచ్చి పోయినట్లే విన్నాడే గాని తాను వెళ్ళి చూడలేదు విశ్వనాథయ్య గారు. కానీ మరొకసారి ఓబుల్రెడ్డి విశ్వనాథయ్య గారి కోసం జవాను పంపాడు. విధిలేక ఇష్టంలేక వెళ్లారు విశ్వనాథం గారు. వారి స్థితిని చూసి చాలా విచారించాడు ఓబుల్రెడ్డి. విశ్వనాథయ్య గారు ఎంత వద్దన్నా అతని పొలానికి ఆనుకునున్న మూడెకరాల బంజరుకు పట్టా ఇస్తానని చెప్పి దరఖాస్తులు తీసుకున్నాడు. అంతే, నెల రోజుల్లో విశ్వనాథయ్య గారి పేరుతో పట్టాలొచ్చాయి. విశ్వనాథయ్య గారు ఆనందం ఆశ్చర్యం పట్టలేకపోయారు. సుందరమ్మ ఆనందం సంగతి సరే సరే. కానీ వారి ఆనందం చాలా రోజులు నిలవలేదు. పీలేరులో ఇచ్చిన విశ్వనాథయ్య గారి చెల్లెలు రత్నమ్మ భర్త చనిపోయాడు. ఆవిడ పన్నెండేళ్ల కూతురుతో విశ్వనాథయ్య గారి ఇల్లు చేరింది. కొడుకు చదువే సమస్యగా ఘనీభవించి విశ్వనాథయ్య గారి తలను తొలుస్తుంటే చెల్లెలు కూతురు శారద పెళ్లి రెండో సమస్యే కూర్చుంది. కానీ జీవితాన్నంతా జీవితంతో పోరాటం కోసమే ఉపయోగిస్తున్న విశ్వనాథయ్య గారు అలాంటి సమస్యలతో డీలా పడిపోలేదు. ధైర్యంగా ధీరోదాత్తంగా ఎదుర్కొన్నారు. అందుకే కొడుకు ఈనాడు బిఏ చదువుతున్నాడు. శారద పెళ్లి కూడా భగవంతుడు ఒక దోవ చూపిస్తాడు. విశ్వనాథయ్య గారికి రెండే కోరికలున్నాయి. తన కొడుకు ఉమాపతి బిఏ పాసై ఏదో ఒక ఉద్యోగంలో చేరాలి. శారదను ప్రకాశానికిచ్చి పెళ్లి చేయాలి. ప్రకాశం కాస్తో కూస్తో చదువుకున్నవాడు, నిదానస్తుడు, అన్నింటినీ మించి నలుగురి బాగే తన బాగు అనుకున్నవాడు. అందుకే విశ్వనాథయ్య గారికి ప్రకాశం అంటే ప్రత్యేక అభిమానం. ఒంటరిగా కూర్చుంటే చాలు విశ్వనాథయ్య గారు తన గత చరిత్రను సింహావలోకనం చేయడంలో మునిగిపోతారు. ఈరోజు అంతే. సుందరం వచ్చి చూసింది. విశ్వనాథయ్య గారు పెరట్లో కూర్చునున్నారు. ఏంటండి అలా పెరట్లోనే కూర్చున్నారు? విశ్వనాథయ్య గారు జవాబు చెప్పలేదు. సుందరమ్మ వెళ్ళి భుజం పట్టి కుదుపుతూ మళ్ళీ పలకరించింది. అదే ఉమాపతి గురించి అన్నారు విశ్వనాథయ్య గారు. ఏంటి? వాడలా గవుతాడని నేను కల్లో కూడా అనుకోలేదు. వాడేదో ఆ పరీక్ష పూర్తి చేసి ముసలిముప్పులో మనకంత గంజి పోస్తాడనుకున్నాను. కడకు వాడు అన్ని విధాలా చెడిపోయాడు. వాడికి లేని దుర్గుణాలు లేవు. ఈరోజు మద్రాసు నుంచి ఎవతో విమలట, అది తక్షణం బయలుదేరరామని ఉత్తరం రాసింది. మరో విషయం, మన శారద లేదు.
అది సజ్జ చేను వద్దకెళితే వెళ్ళాడట. ఎవరూ లేని సమయం చూసుకుని. చచ్చా, వాడి పేరెత్తకు, చండాలపు వెధవ. వాణ్ణి రేపే మద్రాసుకు సాగనంపేస్తాను. వాడు కొంపలో ఉంటే మనం ఈ ఊళ్ళో తలెత్తుకుని తిరగలేం. ఈ సంవత్సరం అక్కడే చదువు వెలిగించని, వచ్చే ఏడు టీచర్ ట్రైనింగ్లో చేరుస్తాను. అప్పుడు అన్ని తిక్కలు కుదురుతాయి అన్నారు. సుందరమ్మ ఇంట్లోకి వెళ్ళింది. పది నిమిషాలకు ఉమాపతొచ్చి, ఏంటి నానా పిలిచారట అన్నాడు. విశ్వనాథయ్య గారి మనసులో వెయ్యి ఊహలు సందడించాయి. అన్నింటినీ మనసులోనే అదింపెట్టన్నారు. నువ్వేదో మళ్ళీ మద్రాసు వెళ్లాలన్నావుగా? అవునానా, పరీక్షలు దగ్గర పడుతున్నాయి. లెక్చరర్లు ప్రత్యేకంగా క్లాసులు పెట్టుకుని పాఠాలు చెబుతామన్నారు. అందువల్ల. ఎప్పుడు వెళ్ళాలనుకున్నావు? మీరు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు. నేను వెళ్ళమనేదాకా మీకు తరగతులు ఆగుతాయా? ఉమాపతి గతుక్కుమన్నాడు. సరే, రేపు వెళ్ళు. డబ్బేమైనా కావాల్సి ఉంటుందా? అవునాన్నా, ఓ వంద రూపాయలు కావాలి. సరే, రేపు యాభై రూపాయలు ఇస్తాను. నాలుగైదు రోజుల్లో మిగిలింది పంపుతాను. నువ్వు రేపే బయలుదేరు. విశ్వనాథయ్య గారు ఇంట్లోకి బయలుదేరారు. ఉమాపతి కూడా బయలుదేరాడు. శారద ఇంట్లో ఉందో పొలం వద్దుందో తెలీదు. ఇల్లంతా వెతికి చూశాడు. శారద కనపడలేదు. పొలం వద్దకు వెళ్ళుంటుందని తాను కూడా బయలుదేరాడు. వీధిలోకొచ్చేసరికి పొలానికి వెళుతున్న ప్రకాశం ఇంకెవరో మరొక వ్యక్తి కనిపించారు. ఓహో, బహుకాల దర్శనం, బహుకాల దర్శనం, బాగానే ఉన్నట్టున్నారు వ్యంగ్యంగా అన్నాడు ఉమాపతి. అందరూ నవ్వుకున్నారు. ఇతని పేరు సారథి. తెలుగులో మంచి పేరున్న రచయిత. ఇతను ఉమాపతి, బిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఇద్దరినీ పరస్పరం పరిచయం చేశాడు ప్రకాశం. ఇద్దరూ కరచాలనం చేశారు. ఎందాకా ప్రయాణం? ఉమాపతి గారు, మాతో కూడా రాకూడదు అన్నాడు సారథి. తప్పకుండా వస్తాను. ముగ్గురు నడక సాగించారు. ఊరు దాటి చేలగుండా నడుస్తున్నారు. వేరుశనగ తవ్వకాలు జరుగుతున్నాయి. పాళ్లు పాళ్లుగా నిలబడ్డ కంది చెట్లు గాలికి ఊగుతున్నాయి. దూరంగా కనిపిస్తోన్న బండ మీద సజ్జ నూర్పుళ్లు జరుగుతున్నాయి. అబ్బా, ఎంత బాగుంది ప్రకాశం. మీ ఊరు టౌన్కింత దగ్గరలోనే ఉన్నా పల్లెల సహజ సౌందర్యం మాత్రం పోలేదు అన్నాడు సారథి. ఎవరూ జవాబు చెప్పలేదు. మీ రచయితలున్నారు చూడండి, ఎప్పుడూ ఇంతే, సౌందర్యము అని గుండె బాదుకుంటారు. ముఖ్య సమస్యల్ని వదిలేసి చివరి ముక్కకు పదును పెట్టి వదిలాడు ఉమాపతి. ఈ మాట సారథి గుండెల్లో ఈటెలా గుచ్చుకుంది. ముఖ్య సమస్యలంటే ఏమంటారు? ప్రశ్నించాడు సారథి. ఒకటా రెండా వేలు. ఉదాహరణ స్త్రీ సమస్య. స్త్రీ సమస్య చాలా ముఖ్యమైందా? కాదా? కాదు. ఎలాగేంటి? మగాడిగా పుట్టిన ప్రతి వెధవ ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకుని ఆవిడిపైన తన అధికారం చలాయిస్తున్నాడు. ఆ మగాడు స్త్రీని మనిషిగా చూడడమే లేదు. వాడు మాత్రం భార్య చస్తే టింగు రంగా అని రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. మొగుడు చస్తే ఆడది మాత్రం మళ్ళీ పెళ్లి చేసుకోకూడదట. ఎవరు చెప్పారండి ఈ న్యాయం?
చూసారా, ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ పంతొమ్మిదో శతాబ్దం సమస్యలు. స్త్రీ సమస్యకు ఇప్పటి సమస్యల మధ్యలో స్థానం లేదు. తిండి గుడ్డ కొంపాలేక ప్రజలు మాడిచేస్తుంటే స్త్రీ సమస్యలు, వివాహ సమస్యలు అంత ముఖ్యం కావు అన్నాడు సారథి. ఉమాపతి అగ్గిరాముడైపోయాడు. మీరంటుందేంటి? ఇప్పటి సమాజంలో ఆర్థిక సమస్యలకున్న ప్రాధాన్యం సాంఘిక సమస్యలకు లేదు. అయితే ఇలాగ వాటిని వీటిని చూసి అసలు వాటిని దాటేస్తుండండి. వాతావరణం ఉద్రిక్తమైందని అర్థం చేసుకున్న ప్రకాశం నవ్వుతూ ప్రశ్నించాడు. అలాగైతే సరి, నువ్వు చెప్పిన సమస్యకు నీ పరిష్కార మార్గమేమిటి? ఈ వివాహం అనే వ్యవస్థనే నాశనం చేసేయాలి. తర్వాత స్త్రీలకు పురుషులకు సెక్సు స్వాతంత్రం ఉండాలి. అప్పుడు సంఘంలో క్రమశిక్షణ, నీతి. ప్రకాశం మాటను ఉమాపతి పూర్తి కానివ్వలేదు. ఇలాంటి గారడీ మాటలతోనే ఇన్ని దినాలు మాయ చేశారు. ఇందులో మాయ చేయడం, మంత్రం వేయడం ఏమీ లేవు ఉమాపతి. సమాజంలో నీతి, సభ్యత, క్రమశిక్షణ లేకపోతే సాగదు. సమాజంలో శాంతి ఉండాలంటే నీతి ముఖ్యం. విధవ వివాహాలు ఇందుకు చాలా సహాయపడతాయి. స్త్రీ ఇంజనీరు కాకున్నా, పైలట్ కాకున్నా దేశానికి జరిగే ప్రమాదం లేదు. కానీ ఆవిడ ఉత్తమ గృహిణి కాకుంటే మాత్రం సమాజ విచ్ఛేదం తప్పదు. అందుకే ముందుగానే చెప్పాను, నువ్వు అభివృద్ధి నిరోధకుడువని. స్త్రీ పురుషులకు సెక్సు స్వాతంత్రం ఉండాలనడం అభ్యుదయం కాదు అన్నాడు ప్రకాశం. మరింకేది అభ్యుదయం? అందరికీ కూడు గుడ్డ కొంప ఉండాలి అండం అన్నాడు సారథి. ఎప్పుడు కూడు కూడు, అన్ని సమస్యలకు మూలకారణం సెక్సు అని ఫ్రాయిడ్ అంతటి వాడు చెబితే కాదు, అన్ని సమస్యలకు మూలకారణం డబ్బు అన్నాడు మరొక మేధావి. ఆ మేధావిని తీసుకెళ్లి పచ్చిపిడకలా పెట్టండి. ఆ ఫ్రాయిడ్ని తీసుకెళ్లి పచ్చికట్టెలో పెట్టండి. కత్తులు కట్టిన కోళ్లల్లా ఉమాపతి సారథి పోట్లాడుకుంటుంటే మధ్యలో నలిగిపోయాడు ప్రకాశం. ఎలాగైనా మాట మార్చాలని అనుకున్నాడు. ఉమాపతి, ఈ వారం ఒక ప్రముఖ ఇంగ్లీష్ వీక్లీలో తెలుగు కథ వచ్చింది చూసావా? ఇది అన్నింటికంటే ముఖ్యమైన సాంఘిక. ఎదురుగా వస్తున్న శారదను చూసి ఆగిపోయాడు ఉమాపతి. చంకలో ఉన్న బుట్ట నిండా ఆనపకాయలను కోసుకుని శారదొస్తోంది. ఎండకు ముఖం కందిపోయింది. గాలికి జడ రేగిపోయింది. ఓ, కాస్త పనుంది, నేను తిరిగి వెళ్ళాలి అన్నాడు ఉమాపతి. ప్రకాశం ఒప్పుకోలేదు. విధిలేక ముందుకు నడిచాడు ఉమాపతి. ఎదురుగా వస్తున్న శారద వీళ్ళని చూసి కొంగు బాగా కప్పుకుని తల వంచుకుని ముందుకు నడిచిపోయింది. ఏంటోయ్, అత్త కూతురు చాలా ఒదిగి నడుస్తోంది అన్నాడు ప్రకాశం. ఆడజాతి బానిస లక్షణం అన్నాడు ఉమాపతి. ఉమాపతి రెండో రోజు మద్రాసుకు వెళ్ళిపోయాడు. అతడు బయలుదేరడానికి ముందు రత్తమ్మ చాలాసేపు అతనితో ఏకాంతంగా మాట్లాడింది. అప్పట్నుంచి రత్తమ్మ మంచి హుషారుగా ఉంది. ఇన్ని దినాలు బెరుకు బెరుకుగా ఉన్న ఆవిడ మనసు ఇప్పుడు కుదుటపడింది. ఉమాపతి శారదను పెళ్లి చేసుకుంటాడు. శారద ఈ ఇంటి కోళ్ళవుతుంది. ఇక ఈ ఇంటి మీద తనదే పెత్తనం. రత్తమ్మ ఆ రోజు రాత్రి హాయిగా నిద్రపోయింది.
విశ్వనాథయ్య గారు సజ్జ కుప్పల వద్దకు కావలి పడుకోవడానికి వెళ్లారు. విశ్వనాథయ్య గారు సాధారణంగా కావలి పడుకోవడానికి వెళ్లరు. కానీ కానీ సజ్జ కంకి బండ మీద పోసి పడుకుంటే వారికి నిద్ర రాలేదు. లేచి టార్చిలైట్ తీసుకుని బయలుదేరారు. ఒకటే చీకటి, కన్ను పొడుచుకున్నా కనబడని చీకటి. విశ్వనాథయ్య గారు వెళ్లేసరికి పాలేరు గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు. ఏయ్ లేవరా గాడిదా, లే. పాలేరు నాగయ్య లేచి కూర్చున్నాడు. వాడిదింకా బాగా బాధ్యత తెలియని ఇరవై ఏళ్ల వయసు, ఏనుగంత శరీరం, ఎలకంత మెదడు. అయ్యో సాములుగారా, రండి రండి అన్నాడు తెపరిల్లి. ఈ అలికిడి విని పక్కనే తన కుప్పల వద్ద కావలున్న ప్రకాశం లేచొచ్చాడు. అదేంటండి మీరే వచ్చారు అన్నాడు విశ్వనాథయ్య గారిని చూసి. ఏందో ప్రకాశం, ఆరు నెలల శ్రమ బండ మీద పోసి ఇంట్లో పడుకుంటే కునుకు రాలేదు. ప్రకాశం నవ్వాడు. అవును కదండి, ఈనగాచి నక్కల పాలన్నట్లు అన్నాడు. బాగున్నావా ప్రకాశం, కనబడ్డమే మానేశావు. ప్రకాశం భుజం మీద చేయివేసి ఆప్యాయతతో ఆర్ద్రమైన కంఠంతో అడిగారు విశ్వనాథయ్య గారు. ఏదో అలా ఉన్నాను అన్నాడు ప్రకాశం. మీ అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది? ఒకసారి మీ ఇంటివైపు రావాలని అనుకుంటున్నాను ప్రతిరోజు, కానీ కుదరడం లేదు. ప్రకాశం నవ్వి ఊరుకున్నాడు. అందరితోనూ గలగలా మాట్లాడిన విశ్వనాథయ్య గారి వద్ద ప్రకాశానికి నోరే లేదు. అందుకు కారణం ప్రకాశానికి విశ్వనాథయ్య పట్ల ఉన్న గౌరవం. అబ్బా, చాలా చలిగా ఉంది అన్నాడు ప్రకాశం చివరికి. అవును, చలిమంట వేస్తాను లేచాడు ప్రకాశం. కొంచెం సజ్జ చొప్ప తీసి బండ మీద వేసి గుడిసెలో నుంచి నిప్పు పెట్టి తెచ్చి వెలిగించి విశ్వనాథయ్య గారిని పిలిచాడు. మీరు రండి, చలి కాచుకుందిరుగాని. అబ్బా, పాడు చలి. విశ్వనాథయ్య గారు వెళ్లి మంట వద్ద కూర్చున్నారు. కాసేపు ఎవరూ మాట్లాడలేదు. ప్రకాశం, నిన్నొక మాట అడుగుతాను, ఏమీ అనుకోవు కదూ? సంకోచిస్తూనే అడిగారు విశ్వనాథయ్య గారు. తల వంచుకుని కూర్చున్న ప్రకాశం తలెత్తి చూశాడు. అడగండి అన్నాడు. నీకేమైనా పెళ్లి సంబంధాలు వస్తున్నాయా? ఏదో ఒకటి రెండొచ్చాయి. తర్వాత ఏం మాట్లాడాలో విశ్వనాథయ్య గారికి తోచలేదు. కాసేపు ఆలోచించి టక్కున తెగించి అడిగేశారు. మా శారదను పెళ్లి చేసుకోకూడదు. ప్రకాశం మనసు ఒక క్షణం పున్నమినాటి సముద్రమైపోయింది. అనేక భావాలు ఉత్తుంగ తరంగాలై ఒకటితో మరొకటి ఢీకొన్నాయి. అవి కాస్త శాంతించిన తర్వాత అన్నాడు. శారదకు పెళ్లికొడుకు ఇంట్లోనే ఉన్నాడుగా. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఎడమకం పెడముఖంగానే ఉంటారు ప్రకాశం. అంతేకాకుండా మరో విషయం, మా చెల్లెలు రత్తమ్మ అంత మంచిది కాదు. ఎలాగైనా తన కూతుర్ని ఉమాపతికి కట్టబెట్టి ఆ ఇంటిని ఏలాలని ఆవిడ కోరిక. ఈ విషయం నా భార్యకు పూర్తిగా ఇష్టం లేదు. ఆలోచించి చూస్తే నాకు సుందరమాటే న్యాయమనిపిస్తోంది. అందువల్ల నేను నిన్ను అడిగాను. నిజం చెప్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ నిజాయితీ, నీ పులిగుండే నాకు చాలా ఇష్టం. విశ్వనాథయ్య గారి కంఠం గద్గదమైంది. కానీ అందులో ఆవేశం ఎక్కడో గుడగుడలాడింది.
సరేనండి, శారదను పెళ్లి చేసుకోవడానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ప్రకాశం తల వంచుకుని. విశ్వనాథయ్య గారు తన జీవితంలో మొట్టమొదటిసారిగా అత్యంత ఆనందాన్ని అనుభవించారు. సంతోషం పట్టలేక ప్రకాశాన్ని కౌగిలించుకున్నారు. రేపు మీ అమ్మతో ఒకసారి మాట్లాడతాను ప్రకాశం. నువ్వు నువ్వంటే అందుకేనయ్యా నాకు అంత ఇష్టం, ఆనందజ్యోతే వెలిగిపోతున్న ముఖంతో అన్నారు. మరి కాసేపటికి విశ్వనాథయ్య గారు తన గుడిసెలోకి వెళ్ళి తృప్తిగా నిద్రపోయారు. ప్రకాశాన్ని ఆలోచనలు చుట్టుముట్టాయి. ఇటువంటి సంఘటనకు అతడు ఎదురు చూడలేదు. జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఎదురు చూసిందే అయినా ఆ జీవితం కన్నా చావు మేలు. ఆ బ్రతుకు బరువు లాగడం ఎడారిలో బండి లాగడం వంటిది. ఎదురు చూడని కొన్ని సుఖదుఖాలు ఎదురైనప్పుడే జీవితం మీద ఆశ, అసలు బ్రతకాలనే కోరిక కలుగుతుంది. ప్రకాశం ఎదురు చూడనివి అతని పాతికేళ్ల జీవితంలో చాలా జరిగాయి. అతడు బాగా చదువుకుని ఎన్నో గొప్ప పనులు చేయాలనుకుంటున్న సమయంలో, అంటే ప్రకాశం బిఏ మొదటేడు చదువుతున్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోయాడు. అంతటితో చదువుకు స్వస్తి చెప్పి ప్రకాశం సేద్యం చూసుకోక తప్పలేదు. ఇంకా లేతనైన అతని భుజాల మీద చాలా బరువులు, బాధ్యతలు ఉన్నాయి. వ్యవసాయం చూసుకోవాలి. వానాకాలం రాకమునుపే బావి పూడు తీసి లోతు చేయించాలి. చెల్లెలు శాంతను కనీసం బిఏ దాకా చదివించాలి. ఇంకా ఇలాంటివెన్నో. ప్రకాశానికి ఆలోచనలతోనూ విశ్వనాథయ్య గారికి మంచి కలలతోనూ తెల్లవారింది.